రొట్టె చేస్తుందమ్మ. అయితే పిండి విసికేంత వరకు ఇక్కడ పెంచి పెడుతుంది, కాగుతుంది, పెంచి వేడవుతుంది. గ్యాస్ మీద రొట్టె చేయడం చూడండి చాలా సులువు. పిండి విసుకుతుంది. ఇవి సాయజొన్నలు కాబట్టి వేడి నీళ్ళు అవసరం లేదు. చూడండి, స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా వస్తుంది రొట్టె చేయడము. అమ్మ చాలా సులువుగా చేస్తుంది. ఇక్కడ పెంచి వేడి అయితేనే ఉంది. పిండి బాగా విసికితే జిగుట అనేది బాగా వస్తుంది. టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది రొట్టెది. మనం పిండి విసుకుట్లనే రొట్టె టేస్ట్ ఉంటుంది. ఇట్లా విసుకాలి.
చూడండి, సాయి జొన్నలు చాలా సులువు. ఇంకా వేరే జొన్నలు ఉంటే కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది, కానీ మాకు అవసరం లేదు, మాకు అలవాటు అయింది. కానీ చూడండి, సాయి జొన్నలకి ఎవరికైనా ఈజీగా వస్తాయి రొట్టెలు. ఇంకా రొట్టె రెడీ. వేసేటప్పుడు చూడండి ఇట్లా అక్కడ కొంచెం రొట్టె అనేది వేడి అయ్యే వరకు మళ్ళీ ఇక్కడ రెండో రొట్టె చేస్తుంది. నీళ్ళు జారాలి. మనం బట్టతో చదిరితే మన చేతికి వేడి అనేది తగలకుండా బట్ట తీసుకుంటున్నది. ఇప్పుడు వెనుక వైపు మళ్ళీ వేయాలి కరిషతోటి. ఇలా నీళ్ళు పట్టిన తర్వాత మలిపేసింది. ఇప్పుడు అది అయ్యే అది వేడి అయ్యే వరకు ఇప్పుడు సెకండ్ రొట్టె ఇక్కడ చేస్తుంది. ఇక రెండో రొట్టె.
ఇక్కడ రొట్టె ఇక్కడ రొట్టె కాలుతుంది, ఫస్ట్ రొట్టె. ఇక్కడ సెకండ్ రొట్టె అయింది. రొట్టె అయింది, ఫస్ట్ రొట్టె అయిపోయింది. ఇది ఫస్ట్ రొట్టె అయింది. ఇప్పుడు సెకండ్ రొట్టె వేస్తుంది చూడండి. అంతే ఇక అంతే ఇక మొత్తం రొట్టెలు ఇట్లేనండి. ఇక మళ్ళీ దానికి వేడైన తర్వాత నీళ్ళు చదరడం, థర్డ్ రొట్టె చేయడం ఇక అట్లా. ఇప్పుడు మూడో రొట్టె చేస్తుంది. ఇక్కడ వేడి వాటర్ చ నీళ్ళు చదురుతుంది. ఈ రొట్టె మలిపేస్తుంది. నీళ్ళు చదిరిన తర్వాత ఇంతే. ఇక అది వేడి అయ్యే వరకు జొన్న రొట్టె అది అక్కడ వేడి అయితేనే ఉంటుంది, కాలుతూనే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మూడో రొట్టె. ఇక ఇంతే అండి మొత్తం ప్రాసెస్ అంతా. మీకు కనుక మా అమ్మ చేసిన రొట్టె విధానం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అదేవిధంగా ఇప్పుడు ఇలా రొట్టె చేసుకున్న జొన్న రొట్టెకు బెబ్బెర్ల కూర పెట్టుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. బెబ్బెర్ల కూర చేస్తా ఇప్పుడు. బెబ్బెర్ల కర్రీ చేయడానికి కొన్ని బెబ్బర్లు తీసుకున్నా, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, వెల్లుల్లి, మిరపకాయలు, ఒక టమాటా తీసుకున్నా. ఫస్ట్ ఇప్పుడు వెల్లుల్లి దంచుతున్నా, ఇండ్లేసి దంచుతున్నా వెల్లుల్లి.
ఇట్లాగే ఇంట్లోనే పచ్చిమిరపకాయలు వేసి కూడా దంచుతున్నా. వెల్లుల్లి ఉన్నది కదా ఇంట్లోనే, దీంట్లోనే పచ్చిమిరపకాయలు వేసి దంచుతున్నా. బెబ్బర్లు వేస్తున్నా కుక్కర్లో. ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నా, టమాటా వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు కారం, ఇందులో కారం ఉన్నది, పచ్చిమిరపకాయలు అది వెల్లుల్లి దంచిన ఇది వేస్తున్నా. ఇందులో ఉప్పు వేస్తున్నా ఒక చెంచా, పసుపు వేస్తున్నా కలర్ కోసం, రెండు చెంచాల నూనె పోస్తున్నా. నీళ్ళు పోసి ఉడకడం కోసం ఒక చెంబు వాటర్ పోసి ఆరు విజిల్లు ఉడకబెట్టాలి. ఇప్పుడు కప్పు పెట్టి ఆరు విజిల్లు ఉడకబెడుతున్నా. ఇక్కడ బెబ్బెల కూర అవుతుంది, పెట్టిన పొయ్యి మీద ఆరు విజిల్లు ఉడకవుతుంది. ఇక్కడ మా అమ్మ ఇంకా రొట్టె చేస్తూనే ఉంది చూడండి. ఇప్పటివరకు ఎన్ని రొట్టెలు వేసిందంటే నేను కర్రీ కలిపేటికల్లా చూడండి, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రొట్టెలు చేసింది, ఏడు. ఇంకా ఇది ఎనిమిది, పెంచు పైన ఒకటి ఉంది, తొమ్మిది. ఇలా బెబ్బల కర్రీ జొన్న రొట్టె పెట్టుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.